ఈరోజు shani trayodashi. భరించలేని కష్టాలలో ఉన్నవాళ్ళు ఇలా చేస్తే అఖండ రాజయోగం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన కుటుంబానికి శని దోషం పడితే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు. వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాలు వంటివి ఎదుర్కొంటారు. శని దోషాన్ని నివారించడానికి ఉత్తమమైన రోజు శని త్రయోదశి. ఆగస్టు ముప్పై ఒకటో తేదీన shani trayodashi వచ్చింది. శ్రావణ మాసంలో వచ్చే shani trayodashi చాలా ప్రత్యేకమైనది. ఇది శనిదేవునికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ shani trayodashi రోజున ఎవరైతే భరించలేని కష్టాలలో అలాంటి వారికి ఇది చాలా గొప్ప రోజు. ఈ shani trayodashi రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే చాలు, జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ తొలగిపోయి జీవితాంతం ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో కనుక మీ కంటపడి ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం పెరుగుతుంది. అంతకంటే ముందు ఈ వీడియోకి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో అపారమైన ధనయోగం లభిస్తుంది. శ్రావణ మాసంలో శనివారం రోజున శని త్రయోదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున శనిదేవునితో పాటు వెంకటేశ్వర స్వామి కూడా పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు మీ ఇంటికి లభిస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశికి చాలా శక్తి ఉంది. ఈ శని త్రయోదశి రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివాలయంలో ఉండే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి శనిదేవునికి తైలాభిషేకం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు వరిస్తాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ శని త్రయోదశి రోజున శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో బాగా అదృష్టం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టండి. ఈ త్రయోదశి రోజున మీ ఇంటికి వచ్చిన కాకికి ఆహారం పెడితే ఎంతో అదృష్టం. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ నెల రోజులలోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, మినపగుళ్ళు, నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలు. మన వంటలలో ఉపయోగించే బిర్యానీ ఆకులకు జ్యోతిష్యపరంగా చాలా శక్తి ఉంటుందని వేద పండితులు అంటున్నారు. మీ సంపదను రెట్టింపు చేయడంలో ఈ ఆకులు చాలా ఉపయోగపడుతుంది.
కాబట్టి ఈ shani trayodashi రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకు ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. తర్వాత ఈ ఆకును మీ పర్సులో పెట్టుకోండి. ఈ shani trayodashi రోజు నాడు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ shani trayodashi రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే shani trayodashi నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ shani trayodashi రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ హనుమంతుని ఆలయానికి కానీ వెళ్ళండి. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో వారు ఈ shani trayodashi రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఈ శనివారం రోజున ముఖ్యంగా రెండు పిండి దీపాలను తయారు చేసి అందులో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ త్రయోదశి రోజున పిండి దీపాలతో దీపారాధన చేస్తే జీవితంలో మీకు డబ్బు కష్టాలు ఉండవని వేద పండితులు సూచిస్తున్నారు. త్రయోదశి అంటే శివుడికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ పరమేశ్వరుడు విషాన్ని తన కంఠంలో దాచుకున్నాడు. అప్పుడు ముక్కోటి దేవతలు అందరూ శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి పరమేశ్వరు దగ్గరికి వెళ్ళినది ఈ shani trayodashi తిథి నాడే. కాబట్టి ఈ త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమంట. కాబట్టి ఈ త్రయోదశి రోజున శివునికి నీటితో అభిషేకం చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని చూపుతాడు. ఎదుటివారి దిష్టి, నరుల నుండి వచ్చే దిష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ shani trayodashi రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న శని దోషాలు, శని బాధలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ త్రయోదశి రోజున మీ బీరువాలో డబ్బులు దాచుకునే చోట ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. మీ బీరువాలో ఇలా అద్దం పెట్టుకుంటే మీ బీరువాలో ఉన్న మీ బంగారు అలాగే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఈ త్రయోదశి రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. మీ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో ఐదు రావి ఆకులను తీసుకొని వాటికి పసుపు కుంకుమలు పెట్టి ఆ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న గ్రహ పీడలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మన సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ళ నుండి ఉసిరి చెట్టు పుట్టింది. ఉసిరి చెట్టును పూజించే వారికి కష్టాలే ఉండవు. అయితే ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లని వేద పండితులు అంటున్నారు. మీకున్న దురదృష్టం పోవాలంటే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.